నా కవిత శీర్షిక వహ కౌన్ హై. వాళ్ళు కవులు, మనుషులే వాళ్ళు. కాకుంటే నీకంటే నాకంటే చాలా భిన్నంగా ఉంటారు. రెండుగా తెగిన కన్నీటి బొట్టు దుఃఖాన్ని చూసి కరిగి కవితావాక్యమయ్యేవాళ్ళు. తన ఆకలి తీర్చుకోవడానికి బదులు పక్కవాడి ఆకలి గురించే ఆలోచిస్తుండేవాళ్ళు. పొలం గట్టు మీద తొలిమంచు బిందువై కురిసి రైతు పాదానికి అంటుకునే గరికపూసవాళ్ళు. వెలుతురు కిరణాల్ని భూమిపై పరిచి చీకటి బతుకులను వెలుతురు వైపు నడిపించేవాళ్ళు. నిర్జీవికి ప్రాణాన్ని ఇచ్చేవాళ్ళు. అగ్గిపుల్లకు సబ్బుబిళ్లకు ఊపిరిపోస్తారు. దేన్ని నిరర్ధకం అనుకోరు. ప్రతిదాన్ని విచిత్రంగానే చూస్తారు వాళ్ళు. ఆకులు రాలిన కొమ్మకు చిగుళ్ళను తొడిగిస్తారు. వాడిపోయిన పువ్వుల్లోంచి పరిమళం వెలికితీస్తారు. ప్రవహించే నదిని ఆపేస్తారు. ఎగిసిపడే సముద్రాన్ని గద్దిస్తారు. చీకటిని వెలుగుతో, వెలుగును చీకటితో నింపేస్తారు. కుండపోతై కురవడానికి ఆకాశంలో పట్టిన నల్లటి మేఘాల్ని కలంతో కుప్పగా కూల్చేస్తారు. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా ఆలోచనలో వెతుక్కుంటూ ఉంటారు. కావాలనేం కాదు, కొత్తగా ఏదో సమాజానికి చెప్పాలని యాదృచ్ఛికంగానే వాక్యమైపోతారు. పగ ప్రతీకారం ఏది ఉండదు. పగ ప్రతీకారం ఏది ఉండదు. వాళ్ళ మాట వాక్యం రెండు తోలు వలిచేస్తాయి. వాళ్ళేమైనా వాళ్ళేమైనా పర్వాలేదు వాళ్ళేమైనా పర్వాలేదు అది జనం కోసమే అవుతారు. అక్షరాలతో నిప్పులు కురిపిస్తారు. పదాలతో జనాల్ని కదం తొక్కిస్తారు. నినాదాలతో మెదళ్లను ఆలోచింపజేస్తారు. కనురెప్పల వెనుక ఇంకుతున్న కన్నీళ్లతో కవిత్వాన్ని సాగు చేసేవాళ్ళు. వాక్యాయుధాల పంట పండిస్తారు. వాళ్ళు కవులు. ప్రతిపక్షం కంటే బలమైన వాళ్ళు. అణగారిన వర్గాల పిడికిలి. ఎర్రెర్రని జెండాలై ప్రజల గుండెల్లో రెపరెపలాడతారు. వాళ్ళు కవులు. ఆగ్రహం ప్రకటిస్తారు. కలమే వాళ్ళ ఆయుధం. వాక్యాన్ని కన్నీళ్లలో ముంచి వాక్యాన్ని కన్నీళ్లలో ముంచి ఆయుధం లాంటి ఒక్కో వాక్యంతో కుర్చీల్ని కూల్చేస్తారు. జిందగీ ఏక్ తల్వార్ హై, జిందగీ ఏక్ తల్వార్ హై, ఉస్కి నోక్ పర్ झड़ी आंसू के टुकड़ों के दर्द से वाक्यों में तीरों बहाने वाले, वाक्यों में तीरों भरने वाले, वही है कवि, वही है कवि। ధన్యవాదాలు.